హలో అండి, welcome to my channel. పార్వతీదేవిని గౌరీదేవిగా మహిళలు కొలుచుకొని ఎన్నో నోములు నోస్తారు కదండి. అందులో అతి ముఖ్యమైనది దంపత్ తాంబూలం నోమండి. ఈ నోము మా మరదలు నోచిందనమాట. నేను నోచాను, మా అమ్మ మా నాన్నకి ఇచ్చాను. ఈ నోము అనేది తల్లిదండ్రులకి ఇస్తే చాలా మంచిదండి. మా మరదలు ఈ నోము నోచింది, ఇప్పుడు ఉద్యాపన ఇస్తుందండి. ఈ నోము సంవత్సరం మొత్తము పల్దానాలు ఇవ్వాలి దంపతులకి. ఆకు, చెక్క, యాలక పండు, లవంగి, ఖర్జూరం, ఒక రూపాయి బుల్ల, ఇవి సంవత్సరం పొడుగు దంపతులకి తాంబూలం ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత మనకి ఏది రోజు మంచి రోజు కుదిరితే ఆ మంచి రోజు నాడు తల్లి తండ్రికి ఈ నోము అనేది ఉద్యాపన ఇవ్వాలండి. ఈ బుధవారం మంచిదని మా మరదలు ఈ బుధవారం నాడే ఉద్యాపన ఇవ్వాలనేసి అనుకుందండి. చూడండి, గౌరీదేవికి చక్కగా పసుపు రాసింది. పసుపు రాసి నిండుగా బొట్లు పెట్టిందండి. బొట్లు పెట్టేసి గౌరీదేవికి గళ్ళు ముగ్గు అంటే ఇష్టం కదండి, ఆ గళ్ళు అనేవి నింపుతుందన్నమాట. మొత్తం చక్కగా గౌరీదేవి మొత్తం అలా గళ్ళు వేసుకోవాలి. గౌరీదేవి పూజ ముందు చేసుకోవాలండి. తల్లికి అలంకరించుకొని ఆ తల్లికేమో చక్కగా పువ్వులతోని బొట్లతోని చక్కగా అలంకరించుకోవాలి. అది ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కదా సంవత్సరం పాటు ఆ వాటికి ఉద్యాపనకి మూడు వందల అరవై ఐదు చెక్కలు ఉండాలండి. ఆ చెక్కలు కూడా ఒక పళ్ళెంలోన ఉంచుకోవాలి, ఒకేసారి ఇవ్వాలన్నమాట. ఇవి చూడండి, మూడు వందల అరవై ఐదు చెక్కలు అనమాట ఇవి. తర్వాత యాలక పళ్ళు అండి. యాలక పళ్ళు కూడా మూడు వందల అరవై ఐదు యాలక పళ్ళు అనమాట. అవి ఒక గిన్నెలో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత లవంగీలు, లవంగీలు కూడా మూడు వందల అరవై ఐదు లవంగీలండి. రూపాయి బిళ్ళలు కూడా మూడు వందల అరవై ఐదు రూపాయి బిళ్ళలు ఉంచుకోవాలి. తర్వాత పసుపు అండి, పసుపు ఒక గిన్నెలో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత కుంకుమ, ఈ పసుపు కుంకుమ రెండు గిన్నెలంట వేసు ఇవి కూడా నింపుకొని చక్కగా ఓ పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత తమలపాకులు కూడా మూడు వందల అరవై ఐదు తమలపాకులు మనం సంవత్సరం పొడుగు ఇవ్వాలి. తర్వాత ఒక్కసారి ఉద్యాపనకు కూడా ఒక్కసారి పెట్టి ఇవ్వాలండి. ఈ నోముకి అలాగ ఉంచుకోవాలి. ఒక మూడు డజన్లు గాజులు ఉంచుకోవాలండి. ఇవి మూడు వందల అరవై ఐదు అవసరం లేదు, మూడు డజన్లు గాజులు మన ఇష్టమేని ఎన్ని అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఫలాలు, అష్టఫలాలు పెట్టుకోవాలండి. వాటికి కూడా ఒక పళ్ళెంలోన అష్టఫలాలు అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత అవి కూడా ఒక పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత దంపత్ తాంబూలం కాబట్టి మగవారు అంటే తండ్రికి ఇవ్వాలండి. జంజము, వెండి జంజం పెట్టాలి. ఆ తల్లికి చుట్లు, పిల్లేలు, తర్వాత ఏమో వెండి భరిణి, పసుపు కుంకాలు ఇవన్నీ అమర్చుకున్నాం కదండి, ఆ పక్కన ఉంచాలి. తర్వాత శతమానం కూడా పసుపు తాడికి కూర్చేసి అది కూడా ఒక పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు టాయిలెట్ సామాన్లు అనమాట. ఒక పళ్ళెంలోన అన్ని టాయిలెట్ సామాన్లు ఏ టు జెడ్ అన్నీ అమర్చుకోవాలండి. అమర్చుకున్న తర్వాత దాంట్లో పెట్టేసి ఒక పళ్ళెంలో పెట్టేసి అవన్నీ ఒక పక్కన ఉంచుకోవాలండి.
అవన్నీ ఒక దగ్గర అమర్చిన తర్వాత ఇప్పుడు గౌరీదేవికి చక్కగా పువ్వులతోనే అలంకరించుకొని పార్వతీ పరమేశ్వరుల ఫోటో కూడా పక్కన పీట మీద పెట్టేసుకోవాలండి. దీపాలు కానీ చక్కగా అమర్చిందండి మా మరదలు. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారికి పిలిచి కాలుకి పారాన్ని రాసింది. పారాన్ని రాసిన తర్వాత ఇప్పుడు అన్ని అమర్చినవన్నీ ఓ పక్కన పెట్టుకుందండి. ఆ గౌరీదేవి పక్కన అవన్నీ అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత గౌరీదేవి పూజ చెయ్యాలండి. గౌరీదేవి పూజ పార్వతీ పరమేశ్వరులకి విఘ్నేశ్వరుడికి అన్నీ అమర్చేసింది. అమర్చేసిన తర్వాత ముందు చెప్పడం మర్చిపోయాను, ఆకు చెక్కలు పలదానం ఇచ్చినప్పుడు మనము పళ్ళు ఇస్తాం కదండి. ఆ పళ్ళు అరటి పళ్ళు ఏ పళ్ళు ఇచ్చినా మూడు వందల అరవై ఐదు పళ్ళు ఇవ్వాలండి. అలాంటప్పుడు మనము అవి ఎక్కువ దీనిగా అవుతుంది కాబట్టి మనం ఖర్జూరం ఇవ్వాలండి. ఖర్జూరం మూడు వందల అరవై ఐదు ఖర్జూరాల పళ్ళు ఒక కంచంలోనే అమర్చిందండి. అమర్చి అక్కడ పెట్టింది. తర్వాత పూజకి కూర్చొని గౌరీదేవికి వడపప్పు చలివిడి చాలా ఇష్టమండి, అవి కూడా పెట్టింది. పెట్టేసిన తర్వాత అన్నీ సిద్ధం చేసుకో వినాయకుడికి ఫస్ట్ పూజ చేయాలి కదండి. వినాయకుడి పూజ చేశారు. వినాయకుడి పూజ చేసిన తర్వాత గౌరీదేవి
అష్టోత్తరం చదివిద్దండి. వీటికి కథ అనేది ఫస్ట్ మనం సప్తమి రోజైనా శివరాత్రి రోజైనా ఈ నో ఈ నోము పట్టాలి అనుకున్నప్పుడు అప్పుడే కథ ఆలకించేవాళ్ళండి. ఈ కథ అనేది ఉంటుందన్నమాట. వీటికి ఈ కథ ఆలకించి మనం ఎప్పుడైనా ఉద్యాపన ఇచ్చుకోవచ్చు. సంవత్సరం పొడుగు పలదానాలు ఇచ్చుకొని ఉద్యాపన ఒకరోజు అనుకొని ఇచ్చుకోవాలండి. ముందు రోజు ఆ దంపతులకి నేను ఈరోజు నోము ఇస్తాననేసి ముందు తెలియపరచాలండి. తెలియపరిచి మనకి మన ఇంటికి రమ్మని పిలవాలి. పిలిచిన తర్వాత వాళ్ళకి చీకటిన స్నానం చేయించాలండి. ఆ దంపతులకి దంపతులకి స్నానం చేసిన తర్వాత వాళ్ళకి కుర్చీ మీద కూర్చోబెట్టి వాళ్ళకి నోము ఇవ్వాలండి. నోము ఇచ్చిన తర్వాత మన శక్తి కొలది పిండి వంటలు చేయాలి. పిండి వంటలు చేసి మంచి మంచి పిండి వంటలు, పాయసము, బూర్లు, పులిహోర, తర్వాత మనకి ఏ ఏ కూర ఇష్టమైతే ఆ కూరలు అవన్నీ మర్యాద చేయాలండి. మర్యాద చేసిన తర్వాత చక్కగా ఈ నోము అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఇస్తే మనకి చాలా మంచిదండి. దంపతాంబూలం అనేది ఆడవారు సుమంగలిగా ఉండాలని కోరుకుంటూ, నిత్య సుమంగలిగా ఉండాలని కోరుకుంటే ఈ నోము పడతారండి. చాలా మంచిది. చూడండి, అలాగా దంపతులకు కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ ఆ దంపతులకి బొట్టు పెట్టాలండి. బొట్టు పెట్టేసిన తర్వాత గంధం రాసి రాయాలి. గంధం రాసిన తర్వాత మగవాళ్ళకి జంజి వేయాలండి. జంజిమి వేసిన తర్వాత పసుపు తాడుకి శతమానం కూర్చాం కదండి, ఆ శతమానము పూసలు ఆవిడకి కట్టాలండి. అలాగా కట్టేసిన తర్వాత గాజులు వేయాలి. గాజులు వేసిన తర్వాత మట్లు పిల్లలు చేశారు కదా, అవి కూడా పెట్టాలండి. ముందు అలంకరించాలన్నమాట వాళ్ళకి. అలంకరించిన తర్వాత ఈ నోముకి మూడు వందల అరవై ఐదు
ఆకులు, పోక చెక్కలు, యాలక పళ్ళు, లవంగీలు, ఇచ్చు రూపాయలు,
ఖర్జూరము ఇవన్నీ ఆ దంపతులకి ఈ దంపతులు అందివ్వాలి. తర్వాత మూడు వందల అరవై ఐదు ఖర్జూరము, తర్వాత అష్టఫలాలండి. ఈ అష్టఫలాలు కూడా ఇచ్చివ్వాలి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కూడాను వాళ్ళ పాపకనేసి చీర తెచ్చారు. చీర, అల్లుడికి కట్నం, స్వీటు ఇచ్చారండి వాళ్ళు కూడాను. అవన్నీ అందించేసిన తర్వాత వాళ్ళకి హారతి ఇవ్వాలండి. వాళ్ళకి హారతి ఇచ్చేసిన తర్వాత ఏమో వాళ్ళకి స్వీట్ ఏదైనా మనకి స్వీటో పాయసమో తినిపించాలన్నమాట. తినిపి తినిపించిన తర్వాత వాళ్ళకి కాళ్ళకి దండం పెట్టాలండి. ఆ దంపతులు పార్వతీ పరమేశ్వర్ల స్వరూపం అనేసి దండం పెట్టాలి. దండం పెట్టి వాళ్ళు దీవెన పొందాలి. దీవెన పొందితే చాలా మంచిదండి. వాళ్ళు పార్వతీ పరమేశ్వర్లని మనము అనుకోవాలండి. ఈ నోము ఇచ్చినప్పుడు అనుకొని వాళ్ళకి కాళ్ళకి దండం పెడితే చాలా మంచిదండి. అలాగా ఈ ఈ నోము అనేది ఇలాగ చెయ్యాలండి. నేను ఇలాగే చేశాను, మా మరదలు కూడా సేమ్ ఇలాగే పట్టిందండి, ఇలాగే ఇచ్చింది కూడాను. ఈ నోము పట్టినప్పుడు ఉపవాసం కంపల్సరిగా ఉండాలండి. నోము ఇచ్చినప్పుడు మాత్రము ఉపవాసం అక్కర్లేదు, ఒంటిపోటు ఉంటే చాలు అనమాట. గౌరీదేవి పూజ చేస్తాం కదా, గౌరీదేవి పూజ చేసినప్పుడు ఒంటిపూట ఉండాలి. పట్టినప్పుడు నోము పట్టినప్పుడు మాత్రం కంపల్సరిగా ఉపవాసం ఉండాలండి. గౌరీదేవి నోములు ఎన్నో ఉన్నాయండి, కోటి నోములు. మనకి ఏది నచ్చితే మనకి ఎంత కలిగితే అలా చేసుకోవచ్చు. ఈ నోములు అనేవి చాలా మంచిది. మనము జీవితంలో ఒకసారైనా పట్టాలన్నమాట నోము అనేది. పార్వతీ పరమేశ్వర అనుగ్రహం అందరిపైన.